హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను చాలా సింపుల్గా ఈజీగా ఉసిరికాయ కారం ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. పచ్చళ్ళు పట్టడం రాని వాళ్ళు కూడా, వంట చేయటం రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి చక్కగా ఉసిరికాయ కారం పెట్టుకోవచ్చండి. చాలా సింపుల్ పద్ధతిలో చూపిస్తానన్నమాట నేను. ఎవరైనా ఈజీగా పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలైనా సరే. ఈ పచ్చడి ఒక్కసారి అలా పెట్టుకొని చూసారంటే మీరు కూరలన్నీ పక్కన పెట్టేయాల్సిందే. ఇక కూరలన్నీ పక్కన పెట్టి ఈ కారంతో తింటారు, మళ్ళీ మళ్ళీ పట్టుకుంటారు. తప్పకుండా చివరి వరకు వీడియో చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా నేనైతే ఒక అరకిలో ఉసిరికాయలు అయితే తెచ్చానండి. చక్కగా చిన్నవి తెచ్చాను, మరీ పెద్దవైతే బాగోవండి. చిన్నవి నాటకాలు ఉంటాయి కదా, అవి తెచ్చుకొని చక్కగా శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలండి. చక్కగా 2-3 సార్లు వాష్ చేసుకొని ఇలా వాటర్ అన్నీ పోయిన తర్వాత మనం నీట్గా ఒక క్లాత్తో తుడుచుకోవాలన్నమాట. శుభ్రంగా కాయలైతే బాగా ఆరిపోవాలండి. తుడుచుకున్న తర్వాత కూడా ఆరాలి. తుడిచేసాం కదా అని పెట్టేయకూడదు అనమాట. తుడుచుకున్న తర్వాత కూడా కొంతసేపు ఆరనివ్వాలి. కాయలన్నీ బాగా ఆరిన తర్వాత మనం ఒక చాకు తీసుకొని లేదంటే స్పూన్ తీసుకొని ఇలాగ ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల చక్కగా ఉప్పు కారం అన్నీ పడతాయి అన్నమాట. మీరు తుడిచిన వెంటనే పెట్టకూడదండి. తుడిచిన వెంటనే కూస్తో కాస్త తడి ఉంటుంది. ఆరిన తర్వాత మనం వేయించే ముందు మాత్రం అలా ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత నేనైతే పల్లి నూనె తీసుకున్నానండి. పచ్చళ్ళకి ఆ నూనె అయితేనే బాగుంటుంది. పల్లి నూనె కొద్దిగా కాయలు మునిగే వరకు మనం ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలి. తర్వాత ఇలా 1 by 1 ఉసిరికాయలు వేయించుకోవాలి. నేనైతే 2 టైమ్స్ వేయించాను, సగం ఒకసారి సగం ఒకసారి. మరి హై ఫ్లేమ్లో కాదు, మరీ లో ఫ్లేమ్లోనూ కాదు, కొంచెం మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కాయలను అయితే వేయించుకోవాలి. ఇదేనండి ముఖ్యమైన ప్రాసెస్ అన్నమాట. దీనివల్లే పచ్చడి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత ఇలా ఒక కళాయి పెట్టుకొని ఒక్క స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు వేసి మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలండి. మంచి స్మెల్ వస్తుంది మనకి వేగినప్పుడు. ఇక ఆవాలు చిట్పట అంటాయన్నమాట. అప్పుడు తీసివేసేయాలి. ఇలా మిక్సీ పెట్టుకోవాలి. మరీ ఎక్కువ మాడిపోకూడదండి, టేస్ట్ మారిపోద్ది పచ్చడి. తర్వాత రెండు పాయలు వెల్లుల్లి ఉంటాయి చూసారా, అవి ఇలా పట్టు తీసేసుకొని సగం అయితే నేను ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్నాను, సగం అయితే మామూలుగా ఉంచాను. ఆ తర్వాత దీంట్లోకి నిమ్మరసం 3 కాయలండి, పెద్దవి కాబట్టి నేను 3 కాయలు తీసుకున్నాను, చిన్నవైతే 4 తీసుకోండి, మీ ఇష్టం. మీకు చింతపండు గుజ్జు అయినా వేసుకోవచ్చు నిమ్మకాయ ప్లేస్లో. చింతపండు అయితే ఎక్కువ ప్రాసెస్ కదా, మనం కొంచెమే కదా పెట్టుకునేది, సింపుల్గా అయిపోద్దని నేను నిమ్మరసం పిండాను. మీ దగ్గర చింతపండు గుజ్జు ఉంది లేదంటే మేము చింతపండు వేసుకుంటామంటే చింతపండుని చక్కగా నానబెట్టేసి చక్కగా గుజ్జు తీసేసి మనం పొయ్యి మీద పెట్టి దగ్గరికి రానివ్వాలండి.
ఆ తర్వాత ఇలాగా మనం కాయల్లో ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, మనం టీ తాగే గ్లాసుడు నిండుగా కారం, కొంచెం వెలుతుగా ఉప్పు, మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పౌడరు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడే ఆయిల్ వేసేయకూడదు అనమాట. నిమ్మరసం కూడా వేసి ఆయిల్ కలిపిన తర్వాత ఆయిల్ వేయాలి. ఇవన్నీ ఇలా కలిపిన తర్వాత కలిపినప్పుడు చక్కగా మనం వేసిన నిమ్మరసం, ఉప్పు, కారం అన్నీ ముక్కలకు పడతాయండి. బాగా కలిపిన తర్వాత మనం ముందుగా వేయించుకున్నాం కదా కాయలు, ఆ నూనె ఇలా ఒక 3 గ్లాసులు పోసాను. 3 కానీ 4 కానీ వేసుకోండి. బాగా మిక్స్ చేయాలన్నమాట. మనం తర్వాత ఆయిల్ సరిపోతే వేసుకోవచ్చండి. మీకు ఏమన్నా ఉప్పు కారాలు కూడా కొంచెం తక్కువ అనిపిస్తే కారం కొంచెం కలుపుకోవచ్చు. అందరూ ఉప్పు కారాలు ఒకలాగే తినరు కదా, కొంచెం మంది కారం ఎక్కువ తింటారు, కొంచెం తక్కువ తింటారు. తర్వాత నెక్స్ట్ డే చూస్తే ఇలా వచ్చిందండి. కొంచెం నూనె పైకి తేలింది. రెండో రోజు ఊరగాయ కారంకి మళ్ళీ మనం 3 రోజులు ఆగాల్సిన అవసరం లేదండి, తెల్లవారే తినేయొచ్చు. ఇక నేను ఇలా తర్వాత రోజు తీసి ఇలాగ మొత్తం కలిపేశాను. ఆ తర్వాత బాక్స్లో పెట్టేశాను తీసేసి. ఆ తర్వాత రోజు చూస్తే ఇలాగుందండి. మీకు ఇలా ఉంచుకోవచ్చు, లేదంటే ఇంకా ఆయిల్ కావాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు. ఎక్కువ రోజులు ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. చూసారు కదా మరి సింపుల్గా ఎలా పెట్టుకోవాలో. మరి తప్పకుండా మీరు అందరూ అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరు తిని ఎలా ఉంది అనేది నా కామెంట్స్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.